నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు పురుషోత్తం రెడ్డి గారు, Political Analyst. నమస్తే సార్.
నమస్తే మాధురి గారు.
సార్, ఎంపీపీ ఎలక్షన్స్ లో వైసీపీ విజయం, దీన్ని ఎలా చూడాలి అంటారు?
ఎంపీటీసీ జెడ్పీటీసీలు సంబంధించినంత వరకు కడప జెడ్పీ చైర్మన్ ఎలక్షన్ ఎలక్షన్ జరిగింది. కొన్ని చోట్ల ఎంపీపీలు, కొన్ని చోట్ల వైస్ ఎంపీపీలు ఎలక్షన్స్ జరిగినాయి. బహుశా రాజీనామాలు చేయడం, ఇతరత్ర కారణాలతో ఏర్పడినటువంటి ఎన్నికలు ఇవి. అంటే కడపలో ఆయనకు రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు జెడ్పీ చైర్మన్గా రాజీనామా చేయడంతో అది ఉత్పన్నమైంది. కొన్ని చోట్ల ఎమ్మెల్యే క్యాండిడేట్ రకరకాల కారణాల మరణాలతో జరిగింది. అన్ని కలిపి ఒక బహుశా యాభై రెండు ఉన్నట్టు ఉంటాయి. దీంట్లో ముప్పై తొమ్మిదో నలభై దాకా వైసీపీ గెలిచింది, మిగతా తెలుగుదేశం ఒక ఆరేడు, కొన్ని వాయిదాలు పడ్డాయి.
ఓకే.
నిజానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే కాదు, కానీ తెలుగుదేశం పార్టీ చేసిన యాగి వల్ల అదొక అద్భుత విజయంగా మారిపోయింది. ఎందుకంటే ఇది ప్రజలు ఓట్లేసే ఎలక్షన్ కాదు, ఇది ఆయా పార్టీ సింబల్స్ పైన గెలిచిన ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఓటర్స్గా ఉండే నియోజకవర్గం.
ఓకే.
ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా కార్పొరేటర్లు అయినా కౌన్సిలర్లు అయినా పార్టీ సింబల్ మీద గెలుస్తారు. సర్పంచ్లు ఇండిపెండెంట్గా ఉంటారు. ఇప్పుడు ఒక పార్టీ తరపున ఎంపీటీసీ జెడ్పీటీసీ గెలిస్తే వాళ్ళు కావచ్చు, వాళ్ళు వాళ్ళ పార్టీకి కాకుండా వేరే పార్టీకి ఎందుకు వేయరు కదా. ఓటర్లు అయితే ప్రభుత్వం మీద ఉన్న కోపతాపాలను ప్రదర్శిస్తారు.
క్లియర్.
ఈ పార్టీ తరపున గెలిచినోడు పార్టీతోనే ఉంటాడు, ప్రభుత్వం బాగున్నా లేకపోయినా.
అవును.
ఇప్పుడు గెలిచినది కాదు, ఇంకా ఇంకా వాయిదా పడింది, ఇప్పుడు తెలుగుదేశం గెలిచిన దాంతో సహా అన్ని వైసీపీ వాళ్ళు గెలిచినట్టువే. కాబట్టి యాభై రెండుకు యాభై రెండు వైసీపీ గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ గెలుపు కూడా కాదు అది. యాభై రెండుకి యాభై రెండు గెలిచినా కూడా. ఎందుకని ఎందుకంటున్నానంటే ఇప్పుడు నేను తిరుపతి రూరల్లో ఉంటాను. తిరుపతి రూరల్లో ముప్పై ఏడు ఎంపీటీసీలు, ముప్పై ఏడుకి లాస్ట్ టైం ముప్పై ఆరు గెలిచింది వైసీపీ. ఇంకా మళ్ళీ ఆ ఎంపీపీ వైసీపీ గెలిస్తే పెద్ద ఆశ్చర్యమా?
అవును.
కానీ ఎందుకు ఆశ్చర్యమైంది ఎందుకు ఆశ్చర్యమైంది అంటే తెలుగుదేశం వాళ్ళు చేసిన అర్థం పర్థం లేని రాజకీయం. ఎందుకంటే ఇంక ఉండేది పది నెలలు ఈ పదవి. ఇప్పుడు ఎంపీపీలు, రాబోయే ఎంపీపీలు, కార్పొరేటర్లు, వైస్ మున్సిపల్ చైర్మన్ కూడా ఉండేది వన్ ఇయరే. వైస్ చైర్మన్ ఎన్నికల మధ్యకాలంలో మున్సిపాలిటీలో జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల, తిరుపతిలో జరిగింది, ఉప మేయరు, బహుశా రాజమండ్రి, గోదావరి జిల్లాలో జరిగినాయి. తిరుపతి ఇంకొక చోట చేసిన యాగి, గందరగోళం, కిడ్నాప్లు, అరెస్టులు, ప్రలోభాలు పెట్టడం చేసిన గొడవ వల్ల వైసీపీ కొన్ని చోట్ల ఓడిపోయింది.
ఓకే.
వైసీపీ గెలవాల్సిన చోట ఇప్పుడు తిరుపతిలో డిప్యూటీ మేయర్ తెలుగుదేశం అభ్యర్థి గెలిచాడు. తిరుపతిలో ఫార్టీ సెవెన్ కార్పొరేటర్లు ఉంటే తెలుగుదేశం ఆయన ఒకే కార్పొరేటర్, నలభై ఆరు తెలుగు వైసీపీ కార్పొరేటర్లు, ఒకే ఒక్కరున్న తెలుగుదేశం కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
దేనిపైన? వైసీపీ పైన. ఎట్లా సాధ్యం అవుతుంది?
హ్మ్.
ఈ పక్క నుంచి ఒక ఇరవై మంది పోతే ఇరవై ఐదు మంది ఆ పక్క వేస్తే తప్ప. అంటే దీంతో ఏమైంది, ఇంకా తెలుగుదేశం వాళ్ళు ఇంకా ఆడగొట్టేస్తాం ఏడగొట్టేస్తాం గందరగోళం చేయడం వల్ల ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా ఎట్లే చేస్తారేమో అని ఒక వాతావరణం వచ్చేసింది రాష్ట్రంలో.
ఓకే.
దాని ఫలితంగా ఈరోజు వైసీపీ ముప్పై తొమ్మిది గెలిచేసరికి ఒక అఖండ విజయంగా, ఒక అద్భుతంగా అది మారిపోయింది. ఆ పార్టీకి పెద్ద మైలేజ్ తెచ్చినారు, లేని మైలేజ్ని వీళ్ళు తెప్పించినారు.
ఓకే.
సాధారణంగా ఎలక్షన్ జరిగిపోతుంటే ఎవరైనా మీలాంటి వాళ్ళు ఎవరైనా అడిగినా కూడా నేనే చెప్తున్నాను, తెలుగుదేశంలో వాళ్ళ పార్టీ ఎంపీటీసీలు వాళ్ళు కాదు మాకెందుకు వేస్తారు, ఇదే ప్రజలు ఎన్నుకునే ఎన్నిక, మేము గ్రాడ్యుయేట్లో గెలిచాం, టీచర్లో గెలిచినాం, టీచర్లో ఓడిపోయినారు, రెండు గ్రాడ్యుయేట్లకి ప్రజలు వేశారు, రెండిట్లో గెలిచాం అని సంతోషపడాల్సిన తెలుగుదేశం పార్టీ వాళ్ళ గెలుపుకి వీళ్ళు అదనపు ఆకర్షణ చేకూర్చి వాళ్ళని పెద్దోళ్ళు చేసినారు.
ఇంకొంచెం మైలేజ్ ఇచ్చారు వాళ్ళకి.
కొంచెం కాదు, అసలు వైసీపీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఇంకా భవిష్యత్తు వైసీపీదే అన్న వాతావరణం తెచ్చేసినారు.
ఓకే.
వాళ్ళు ఓట్లు వాళ్ళు వేసుకునే దానికి అద్భుత విజయంగా మారిపోయి ఇంక రాబోయే కాలంలో ఇంక వైసీపీ తిరగలేదు, ఇంకెప్పుడు ఎన్నికలు జరిగినా గెలిచిపోతుంది అనే వాతావరణం వచ్చేసింది.
హ్మ్.
దీని ఇది స్వయంకృత అపరాధం by Telugu Desam. At the same time ఒక విషయాన్ని మెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఈ మొత్తం ఎపిసోడ్లో తెలుగుదేశం పార్టీ అర్థం చేసుకోవాల్సింది, వన్ ఇయర్ కోసం ఈ పనులు చేయడం వల్ల ఒకరిద్దరికి మీ వాళ్ళకి పదవులు వచ్చి ఉండొచ్చు, పార్టీ పరువు పోయింది, పార్టీ రాజకీయంగా నష్టపోయింది, ఓడిపోయినామని నిరుత్సాహంలో ఉన్న వైసీపీని బాగా యాక్టివేట్ చేసినారు, కొత్త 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 నాయకులందరినీ తయారు చేసినారు.
Okay. హ్మ్.
ఇప్పుడు సౌమ్యంగా ఉండే వాళ్ళు కూడా ఇంక రాను చూసుకుందాం అనే వరకు వచ్చినారు. ఇది అవసరమా?
ఓకే.
ఈ రోజు వచ్చే వాళ్ళు ఇంకో మూడు నాలుగేళ్ళు అట్లే ఉంటారు. కాబట్టి ఈ మహిళలు అందరినీ యాక్టివేట్ చేసేసారు. ప్రశాంతంగా భయం భయంగా అధికారంలో ఉన్నారు, జోలు దగ్గర పెట్టుకోండాలి, ఏమవుతుంది ఇంకా నాలుగేళ్ళు ఉండాలి కదా అనే వాళ్ళందరినీ కొట్టి ఎదురులోకి లాగి ఇంకా అంతకుమించి ఏమవుతుందిలే కానీ చూసుకుందాం అనే వరకు తెచ్చుకున్నారు. ఇది అవసరం అధికార పార్టీకి? అధికార పార్టీ ఆలోచించాలి. ఈరోజు మీరు గతంలో deputy mayor, municipal vice chairman వ్యవహారంలో మీరు జోక్యం చేసుకోకుండా ఉండి ఉంటే ఈ ఎంపీటీసీ ఎంపీపీ ఎన్నికల్లో సాఫీగా జరిగిపోతుంది.
హ్మ్.
ఎవరు కూడా ఇది వైసీపీ విజయం అనుకోనరు, మీరు మీరు గెలుచుకున్నారు అనుకుంటారు. అలాంటిది ఒక అద్భుత విజయంగా మారిపోయింది. రేపు ఇంకా ఇంకా స్టార్ట్ చేస్తారు మళ్ళీ మేయర్లు, డిప్యూటీ, విశాఖపట్నం, తిరుపతి అన్ని స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళని కూడా దింపే ప్రయత్నం చేస్తారు. మీరు దింపేసి మీరు విజయం సాధించారనుకోండి, నేను ఇంతకుముందు చెప్పాను కదా, నలభై ఏళ్ళలో తిరుపతిలో ఒక కార్పొరేటర్ ఉన్నది Y C P Telugu Desam M white corporator M P vice chairman గెలిచిన, వైస్ ఉప మేయర్ గెలిచినాడంటే కొనుక్కున్నారంటారా, గెలిచినారంటారా? ఒకవేళ మీరు గెలిచినా మీరు కొనుక్కున్నారు అంటారు.
ఓకే. అవును.
వైసీపీ గెలిస్తే అద్భుత విజయం అంటారు. ఓడినా గెలిచినా రెండు వైసీపీకే లాభం. పవిచి వన్ ఇయర్లో వైసీపీ చేసేది ఏమి లేదు, అధికారులంతా మీ మాట వింటారు. కోరి సమస్య తెచ్చుకోవడం అనవసరంగా వీళ్ళందరినీ చేర్చుకొని రేపు ఒరిజినల్ కార్యకర్తలు నష్టం చేస్తారు. ఒరిజినల్ కార్యకర్తలకు నష్టం, రాజకీయంగా నష్టం, రెండో తెలుగు వైసీపీ వాళ్ళు లేపినట్టు అవుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకుండా వదిలేస్తే వాళ్ళు తిప్పలు పడతారు. వన్ ఇయర్ తర్వాత ఎట్లా మీరు గెలిచి ఇప్పుడే వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ ఎలక్షన్ జరుగుతుంది. టూ ఇయర్స్ లో జరిగే ఎన్నికలు బై ఎలక్షన్స్, ప్రాంతీయ ఎలక్షన్స్ ఎప్పుడు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈజీగా అన్నిట్లో మీరు గెలిచి దర్జాగా ఏలుకోవచ్చు. మరి ఆ మార్గాన్ని రైట్ రాయల్ మార్గాన్ని ఎంచుకుంటారా, మళ్ళీ వక్ర భాషలు చేసుకుంటారా అనేది వారి ఇష్టం. కానీ తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి వల్లే ఎంపీపీ ఎన్నికలో వైసీపీ విజయం పెద్ద విజయంగా మారిపోయింది. వైసీపీ వాళ్ళని యాక్టివేట్ చేశారు. అది తెలుగుదేశం పార్టీ చేసుకున్న స్వయంకృతాపరాధంగా నేను చూస్తాను elections.
Okay sir, thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.